చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసుగాని. చాలామంది అనుకుంటారు మీలో, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు ఐఏఎస్ ఎందుకు అవుతాడు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కొడుకు ఐపీఎస్ అవడానికి ఎందుకు ప్రయత్నం చేస్తాడు? ఎందువల్ల అంటే తెలిసి తెలియకుండానే పిల్లలు ఇలా నేర్చుకుంటారండి. చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసు గాని, నడక నేర్పుతున్నాడు అనుకున్నాను నేను, కానీ నాన్న మనసులో ఏముందో అర్థం కాలే. చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసు గాని, నా యాత్రకు శ్రీకారం చుడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. మా నాన్నగారు డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్, రిటైర్డ్. ఆయన బీడీఓగా పనిచేసినప్పుడు భీమవరం పక్కన విశాఖ దగ్గర తాడేరులో నన్ను రోజు తీసుకెళ్ళి ఆ కాలువలో తోసేసి నా పొట్ట కింద చెయ్యి పెట్టి మా నాన్న మా నాన్న నాకు ఈత నేర్పేవాడు. ఈత నేర్పుతున్నాడు అనుకున్నాను నేను, కేవలం ఈతే నేర్పుతున్నాడు అనుకున్నాను నేను. కానీ నేను పాకిస్తాన్ పదిహేను వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసినప్పుడు, అల్లంత దూరంలో బాంబులు పేలుతున్నప్పుడు, ధైర్యంగా లాహోర్లోంచి దాటుకుంటూ వెళ్తున్నప్పుడు, ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల దగ్గర రెండున్నర గంటలు గడిపినప్పుడు మా నాన్న నాకు ఈత నేర్పలేదురా, ఏం నేర్పాడో నాకు అర్థమైంది. ఈత కొరకు నన్ను ఈత నెట్టడమే తెలుసు గాని, ఈత కొరకు నన్ను నీట నెట్టడమే తెలుసు గాని, నా తెగువకు ఉగ్గు పాలు పడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. రెంటాల వెంకటేశ్వర గారు రాసిన గజలు. ఏమి తండ్రి రెంటాల, ఏమి తండ్రి రెంటాల, కన్నీళ్లను కూడా దాచి. ఎవడన్నా డబ్బు దాచుకుంటాడు సార్, బంగారం దాచుకుంటాడు సార్, ఆస్తుల డాక్యుమెంట్స్ దాచుకుంటాడు సార్, కన్నీళ్ళు దాచుకోవడం ఏంటి సార్? అలా కన్నీళ్ళు దాచుకునే ఏకైక వ్యక్తి నాన్న. ఏమి తండ్రి రెంటాల, కన్నీళ్లను కూడా దాచి, అమ్మ ఏడవడం చూస్తాం మనం, నాన్న ఏడవడం చూడం. నాన్నకి కన్నీళ్ళు వస్తాయి. ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, వీళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుతానంటున్నారు, ఎలా చదివించాలి, నన్ను నేను అమ్ముకుని చదివించాలా, ఆస్తులన్నీ తనఖా పెట్టి చదివించాలా అని నిర్వీర్యం, నైరాశ్యం వచ్చినప్పుడు, ఒక తెలియని భయానకమైనటువంటి వాతావరణం గుండెలో వచ్చినప్పుడు నాన్నకి కన్నీళ్ళు వస్తాయి. కానీ భార్య ముందు, బిడ్డ ముందు, అమ్మా నాన్నల ముందు నాన్న ఏడవడు. ఎక్కడో ఒక వెలగని స్ట్రీట్ లైట్ కింద కారు, స్కూటరు, సైకిల్ ఆపుకుని నాన్న ఏడుస్తాడు. నాన్నకి కన్నీళ్ళు వస్తాయి. అమ్మ అయితే కన్నీళ్ళు ఇలా తుడుచుకుంటున్నాను. నాన్న కదా, నాన్న కన్నీళ్లను వృధా చేయడు. ఆ కన్నీళ్లను తన కళ్ళలోనే ఇంకేలా చేసుకుని ఆ కన్నీళ్లను మళ్ళీ తన శరీరంలోకి, రక్తంలోకి పంపించి ఆ నాన్న ఏం చేస్తాడో తెలుసా మన కోసం? ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి నాకై చెమటగా ఖర్చు పెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. గజలు ఆఖరి చరణం. నా జీవం నా సారం, my life, my essence of my life. ఇలా ముందుకెళ్తున్న కొద్దీ, ఇంతకుముందు అన్నీ నేనే, మూడు గిన్నిస్ రికార్డులు చేసింది నేనే, ఇన్ని భాషల్లో పాడింది నేనే, ఇన్ని దేశాలు తిరిగింది నేనే, ఈ కీర్తంతా నాదే అనుకున్నా. కానీ జీవితంలో లోపలికి వెళుతూ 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 ఉంటే, ఇందాక అన్నానే, ఒక పండు, మీరు గజ శ్రీనివాస్ కోసం చప్పట్లు కొట్టమంటే నా కోసం కాదు చప్పట్లు కొట్టమంటారు. ఒక పండు తింటూ ఉంటే మనకి చెట్టు గుర్తు రావాలి. గజ శ్రీనివాస్ పాడుతూ ఉంటే వాళ్ళ అమ్మ నాన్న గుర్తు రావాలి మీకు. మీరు చప్పట్లు కొడితే వాళ్ళు కొట్టండి, బాగుండాలి. మీ అందరూ అంతే నాలాగా. నా జీవం నా సారం, నా జీవం నా సారం చీల్చి చూసుకుంటే గాని నాన్న ఇలా నేనై జీవిస్తున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంత ఉన్నది తెలియలేదు.
నాకు ఫోన్ చేస్తాడా వస్తే? ఇందులో.